నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mutya. So welcome back to izmart Muthu's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ ఏంటంటే సో మేతి విత్ ఆలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్టైల్లో మీరు ఆలు విత్ మెంతి కూరతో ఇలా కర్రీ చేశారనుకోండి, సో చాలా బాగుంటుందండి. సో అందరూ ఇష్టపడతారనమాట మీ ఇంట్లో. సో అయితే లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ వెరీ క్విక్గా చేసుకునే ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start.
ముందుగా అయితే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని సో దాంట్లోకి తగినంత తిరమాంతకు తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇక్కడైతే ఒక three to four tablespoon of oil వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత
టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ ఒక three to four medium size of onions ఇలా నిలువుగా మాత్రమే కట్ చేసుకుని వేసేసుకోండి. దీంతో పాటే పచ్చిమిర్చి ఒక నాలుగు లేదా ఐదు మధ్యలోకి నిలువుగా కట్ చేసి వేసేసి సో ఫ్రై చేస్తూ మధ్య మధ్యలో సో ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు ఇప్పుడే వేయడం వల్ల మనకు ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ వేసేసి వెంటనే మీడియం సైజ్ లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో మన ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేస్తుండాలి.
పాటే పచ్చి కరివేపాకు కూడా ఒకటి లేదా రెండు సార్లు బాగా వాటర్తో కడిగి దాన్ని కూడా వేసేసి మధ్య మధ్యలో దీంతో పాటే ఫ్రై చేసుకోవాలన్నమాట. మీ దగ్గర బటర్ అవైలబుల్లో ఉంటే ఒక చిన్న ముక్క బటర్ కూడా వేసేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ లో ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసి ఇక్కడ నేను ఆలు మూడు ఆలు తీసుకుంటున్నాను. మీడియం సైజ్ ఆఫ్ ఆలు పీల్ తీసేసాను. సో ఇప్పుడు ఈ ఆలుని సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి ఈ ఆనియన్స్ లోకి వేసేద్దాం. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఆలుని ఇందులోకి వేసేసి చక్కగా ఒక్కసారి కలుపుకుందాం. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే one and half tablespoon of కారం వేస్తున్నాను. సో మీరు చూసుకొని మీ కారం తగ్గట్టుగా మీ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ సోంపు కూడా వేసేసుకుందాం. దీంతో పాటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. సో ఇవన్నీ వేసి చక్కగా అయితే కలుపుకోవాలి. ఇవన్నీ మసాలాలు వేసాక ఆల్వేస్ గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని మాత్రమే ఫ్రై చేయండి, లేదంటే మసాలాలు అడుగంటే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో చక్కగా ఇలా ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందు ఎందుకు వేయలేదంటే ఈ టైంలో వేస్తే మనకి ఆలూకి వాటికి ఇలాగ బాగా పీల్చుకుంటుంది అనమాట. అందుకని ఈ టైంలో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఒక వన్ మినిట్ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మెంతి ఆకు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆఫ్ మెంతి కట్ట తీసుకున్నాను అనమాట. శుభ్రంగా దీన్ని ఒలిచి వాటర్ లో నాలుగు లేదా ఐదు సార్లు కడుక్కోవాలి, లేదంటే మట్టి ఎక్కువ ఉంటది అనమాట. సో శుభ్రం చేసిన తర్వాత ఈ మెంతి కూరని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి ఇందులోకి వేసేసుకుందాం. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెంతి ఆకునైతే కట్ చేసి ఈ ఆలులోకి వేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా విదిలించినట్టు వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కొద్దిగా ఫ్రై చేసుకున్నప్పుడు మొత్తం ప్యాన్కి స్ప్రెడ్ అవుతుంది, లేదంటే ఒక చోటే ముద్దగా ఉండిపోతుంది. అందుకని ఇలా స్ప్రెడ్ చేస్తూ వేయండి. గ్యాస్ని ఆల్వేస్లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడు సో ఈ మధ్య మధ్యలో కలుపుతూ ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసామనుకోండి, మనకి మెంతి ఆకు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది, ఉడికిపోతుంది. సో ఇది ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పుదీనా కొత్తిమీర కొద్దిగా శుభ్రం చేసి సన్నగా కట్ చేసి ఇందులోకే వేసేద్దాం. దీంతో పాటే గరం మసాలా ఒక టేబుల్ స్పూన్. ఈ గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా అండి. సో మీకు కావాలంటే కమెంట్ చేయండి, తప్పకుండా అది కూడా సపరేట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఇలా చక్కగా కలుపుకొని మన పుదీనా కూడా వేసేసుకొని మెంతి ఆకు ఆలు ఉడకడానికైతే ఈ కప్పుతో రెండు కప్పుల వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇది యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కప్ అనమాట, అంటే ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే పోస్తున్నాను అనమాట నేను తీసుకున్న క్వాంటిటీకి. సో ఈ వాటర్ పోసేసి చక్కగా ఇలా ఒక్కసారి కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
మీడియం ఫ్లేమ్లో ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికించాలి.
సో నాకైతే పద్దెనిమిది నుంచి ఇరవై నిమిషాలు పట్టిందండి ఉడకడానికి. క్లిప్లో చూస్తున్న విధంగా చక్కగా మన మెంతి ఆకు అండ్ మన ఆలు రెండు చక్కగా ఉడికిపోయాయి. అంతేనండి, వెరీ సింపుల్గా అండ్ వెరీ క్విక్గా చేసుకునే recipe and taste and protein rich curry అనమాట. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. మరిన్ని క్విక్ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం izmart Muthu's kitchen YouTube channel subscribe చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.